అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో తల్లికి వందనం డబ్బులు మనకి ఏ అకౌంట్లో పడినాయా లేవా, లేదా మనం ఏ ఇనెలిజిబుల్ అయినామా, లేకపోతే ఏ కారణం చేత ఇనెలిజిబుల్ అయిపోయాము, మన పేరు ఉందా లేదా, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కడికి ఏ సచివాలయంకి వెళ్ళిన అవసరం లేదు, ఏ పంచాయతీకి వెళ్ళిన అవసరం లేదు, ఎవరికి అడగని అవసరం లేదు. మీరు నేను చెప్పినట్టు ఫాలో అయితే మీరు మొబైల్లోనే మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎటువంటి కంగారు పడిన అవసరం లేదండి. నేనైతే ఈ వీడియో ద్వారా అయితే అన్ని విషయాలు చెప్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా నాకు తెలిసినంత వరకు 100% మీకు ఖచ్చితమైన రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనకి వాట్సాప్ గవర్నెన్స్ అనేది వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఆ వాట్సాప్ గవర్నెన్స్ నెంబరు ఇదండి. ఈ నెంబర్ని మీరు మీ మొబైల్లో వాట్సాప్ గవర్నెన్స్ అని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత హాయ్ అని ఒక్క మెసేజ్ ఇవ్వండి, సరిపోద్ది. తల్లికి వందనం డబ్బులు ఏ అకౌంట్లో పడినాయి, ఎంత పడింది, పడిందా లేదా, అన్ని వివరాలు తెలుస్తాయి. అది నేను ఇప్పుడు చెప్తానండి క్లియర్గా, one by one, step by step. మీరు వీడియోని స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ తెలుసుకుంటారు, అందరూ తెలుసుకుంటారు కాబట్టి. అయితే నేను ఇప్పుడు హాయ్ అని చేస్తాను చూడండి. హాయ్ హాయ్ అని టైప్ చేసిన తర్వాత మనకు ఒక మెసేజ్ వస్తుందండి. కొంచెం లేట్ అవుద్ది కానీ ఓపిక్గా చూడండి. అంటే అందరూ మరి ఈ వాట్సాప్ గవర్నెన్స్ యూజ్ చేస్తారు కాబట్టి కొద్దిగా లేట్ అవ్వచ్చు. వచ్చింది చూడండి. ఇలా వచ్చిన తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని వస్తుందండి. దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, పైన తల్లికి వందనం అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత తల్లికి వందనం 2025 స్థితి అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుందండి. ఇక్కడ చూడండి, తల్లి యొక్క ఆధార్ నెంబరు. ఒకవేళ తల్లి తండ్రి ఎవరికైతే లేకపోతే గార్డెనర్ ఉంటారు కదా, గార్డెనర్ యొక్క ఆధార్ అంటే సంరక్షకుడు, గార్డెనర్ అంటే ఆ విద్యార్థి యొక్క సంరక్షకుడు, ఆయన యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తారు. ఇక్కడ నేను తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తాను చూడండి. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ నిర్ధారించండి అని మీద క్లిక్ చేస్తే మనకి మెసేజ్ వెళ్ళిపోతుంది. మెసేజ్ వెళ్ళిన వెంటనే మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఈ విధంగా చూడండి, ఇదిగోండి మన పేరు వస్తుంది. మీరు ఇద్దరు చిల్డ్రన్ కోసం తల్లికి వందనం పథకానికి 26,000 అంటే వాళ్ళకి ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారు, 26,000 రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి. బడతాయి అంటే పడుతుంది, అంటే ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు, కానీ 100% పడుతాయి. ఒకవేళ పడినాయి అనుకోండి, 100% బదిలీ చేయబడినవి అని పడతాయి అన్నమాట. అంటే ఇలా వస్తుందండి మెసేజ్. సో ఎవరికి అడగని అవసరం లేదు, ఏ సచివాలయానికి చుట్టూ తిరగని అవసరం లేదు, ఎవరిని అడగని అవసరం లేదు. మీ మొబైల్లోనే ఈ నెంబర్ సేవ్ చేసుకొని మీరు హాయ్ అని టైప్ చేస్తే మీ యొక్క అన్నీ ఎలిజిబుల్ ఉందా, ఇన్ఎలిజిబుల్ ఉందా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ ఉంటే ఏ విధంగా వస్తుందో చూడండి చెప్తాను. మళ్ళీ హాయ్ అని మనం టైప్ చేయాలి. అంటే ఎన్నిసార్లు హాయ్ అని టైప్ చేసినా ఏమీ అనుకోదు. మళ్ళీ మనకి చెప్పండి మీకు ఏ విధంగా సహాయపడగలను మెసేజ్లు వస్తూనే ఉంటాయి. మళ్ళీ హాయ్ అని చూడండి, మళ్ళీ వచ్చింది. మళ్ళీ నిర్ధారించుకోండి.
నిర్ధారించుకుని మరి చేసిన తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత పైన చూడండి తల్లికి వందనం, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనం మన యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తాం అన్నమాట. తల్లికి ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేస్తాం. ఎంట్రీ చేసిన తర్వాత నిర్ధారించండి. వెంటనే మనం మెసేజ్ పంపించాం, మనకి వెంటనే వచ్చేస్తుందండి. ఎటువంటి టెన్షన్ పడిన అవసరం లేదు, ఎవరిని అడగని అవసరం లేదు, ఈజీగా మన మొబైల్లోనే తెలుసుకోవచ్చు. అనవసరంగా ఇటు అటు తిరిగి చూడండి ఇక్కడ వచ్చింది అంటే పలానా పేరు మీ తల్లికి వందనం పథకానికి అర్హులు కాదు. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, average consumption was more than 300 units, అంటే కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే అధికంగా ఉన్నది, అందువల్ల మీరు ఇన్ఎలిజిబుల్. అంటే వెంటనే ఇక్కడ కూడా గ్రీవెన్స్ పెట్టుకోవచ్చండి. ఒకవేళ 300 యూనిట్లు మాది కాదండి, మాకు మీటర్ లేదండి అని మీరు అనిపిస్తే వెంటనే కూడా ఇక్కడ ఫిర్యాదు లేవనెత్తండి మీద క్లిక్ చేయండి. వెంటనే గ్రీవెన్స్ రేజ్ అయిపోద్ది, మీకు ఒక నెంబర్ కూడా వచ్చేస్తుంది, వెంటనే వచ్చేస్తుంది. ఈ విధంగా అంటే మీరు గ్రీవెన్స్ రేజ్ చేసేసారు అంటే అది నాది కాదు, ఒకవేళ మీదైతే మరి మీకు డబ్బులు అయితే రావండి. ఆ గ్రీవెన్స్ రేజ్ చేసే ముందు ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, ఆ మీటర్ నాదా కాదా, నాకు ఎన్ని మీటర్లు లింక్ అయ్యి ఉన్నాయో అవన్నీ చేసుకోవాలి. ఈ గ్రీవెన్స్ నెంబర్ కూడా రేజ్ అయిపోయింది. ఈ రేజ్ అయిపోయిన వల్ల ఏమవుతుందంటే మీ యొక్క గ్రీవెన్స్ని వాళ్ళు పరిశీలించి నిజంగా వాళ్ళదా కాదా, అంటే వాళ్ళ ఆధార్కే లింక్ అయిందా, అవన్నీ పరిశీలించి మీరు ఎలిజిబుల్ అయితే మళ్ళీ మనం మీకు లిస్ట్లో పేరు వస్తుంది. ఇన్ఎలిజిబుల్ అయితే మీరు నిజంగా వాడకం అనేది చేస్తున్నారు కాబట్టి 300 యూనిట్ల కంటే అధికం కాబట్టి మీరు ఇన్ఎలిజిబుల్ అయ్యారని మనకి మళ్ళీ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి గ్రీవెన్సీ మనకి సచివాలయంలో కూడా డిజిటల్ వరకు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అయ్యారో కరెంటు బిల్లు వచ్చిన కారణంగా లేదా ఇతర ప్రాబ్లమ్స్ వల్ల వచ్చారో వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే కరెంటు బిల్లు అంటే ఇప్పుడు నాకు ఒక మీటర్ ఉందండి, ఉదాహరణకి చెప్తున్నాను, నేను 300 యూనిట్ల కంటే అధికంగా యూజ్ చేస్తున్నాను, ఆ మీటర్ కూడా నాదే కాబట్టి నాకు ఆ పేరు వచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే నాకు అర్హునవుతాను అవ్వను కదండి. అంటే నాదే మీటరు, నేనే వాడుతున్నాను, అది నాదే కరెంటు బిల్లు, మరి నేను ఎలా గ్రీవెన్స్ పెట్టుకుంటాను అంటే పెట్టుకున్నా రాదు కదండి. అంటే ఒకవేళ మీటర్ మీద అంటే మీకున్న మీటర్లు మీవి కాకపోతే, ఆ వాడకం మీరు చేయకపోతే అప్పుడు గ్రీవెన్స్ ఎలా పెట్టుకోవాలంటే ఆ ఉన్న మీటర్లు మీరు తొలగించేసి అంటే డీసీడింగ్ చేసి తర్వాత గ్రీవెన్స్ రేజ్ చేసుకోవాలి. వీలైనంత వరకు గ్రీవెన్స్ అనేది మీరు మీ సచివాలయంలో ఉన్న డిజిటల్ వారి దగ్గర గ్రీవెన్స్ చేసుకోవాలి. గ్రీవెన్స్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఎవరికైతే current bill, government employee, income tax, అలాగే ఎక్కువ భూమి ఉన్న కారణంగా ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే మదర్ యొక్క తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలాగే ఫోన్ నెంబరు, తర్వాత చిల్డ్రన్స్ ఐడి, చిల్డ్రన్ ఐడి అంటే స్టూడెంట్ ఐడి, అంటే ఎవరైతే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చాయో ఆ లిస్టులోనే స్టూడెంట్ ఐడి కూడా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఎలిజిబుల్లో ఉండరు, ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఉండరు. అలాంటి వారికి ఏంటంటే స్కూల్ నుండి చైల్డ్ ఐడి అనేది తీసుకోవాలన్నమాట. అక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది చైల్డ్ ఐడి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటే ఓకే, లేకపోతే ప్రాబ్లం లేదు. ఈ డీటెయిల్స్ పట్టుకొని డిస్ట్రిక్ట్ వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు గ్రీవెన్సీ రైజ్ చేస్తారు. ఆ గ్రీవెన్సీ రైజ్ చేసింది సంబంధించిన శాఖకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు మీ యొక్క గ్రీవెన్సీని పరిశీలించి నిజంగా మీరు ఎలిజిబుల్ అయితే మరలా మీకు అనేది తల్లికి వందనం డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ఓకే అండి, ఇదండి ప్రాసెస్. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.